హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి పావు బాజీ ఇంకా బాదం పాలు. పావు బాజీ అయితే మా చుట్టుపక్కల ఎక్కడ దొరకదు. అంటే పావు బాజీ ఇట్లా రెడీ చేసి ఎక్కడ అమ్మడం అట్లాంటిది ఏం జరగదు. అందుకోసం అని చెప్పేసి మేమే ఇంట్లోనే రెడీ చేసినాం. అయ్యే బాగుంది, నాకు గంజు పెడదాం అనుకున్నట్టు పెడతాను. ఇగో మొత్తం ఆలుగడ్డలు, బఠానీలు, టమాటా అన్నీ ఉడికించి, బటర్ మా దగ్గర లేకపోతే స్మార్ట్ పాయింట్కి పోయి బటర్ తీసుకొచ్చి మరి ఈ పావు బాజీ కర్రీ అయితే మేము రెడీ చేసినాము.
ఈ పావు బాజీకి మనకి ఇది బ్రెడ్ ఉంటుంది కదా, చిన్న బ్రెడ్ ఉంటుంది, కానీ మేము పెద్ద బ్రెడ్ ఏదో ఒక బ్రెడ్ తినాలి, పావు బాజీ తినాలనిపించింది కాబట్టి.
అంటే మా స్టైల్ పావు బాజీ అన్నట్టు ఇది. బయట ఎట్లా దొరుకుతుంది ఆ టేస్ట్ ఆ బ్రెడ్ కాకుండా మా దగ్గర ఉన్న వాటితో మేము ఇంట్లోనే కర్రీ తయారు చేసినాము. అట్లనే మా దగ్గర దొరికే బ్రెడ్ని బటర్లో మంచిగా వేయించినాం అనమాట. టేస్ట్ ఎట్లుంటుందో ఏమో చూడాలి.
ఇంకా చెరీ 450 గ్రాములు పెట్టుకున్నాము కర్రీ.
కర్రీ మా ఆయన జోకిండు, దబ్బున మళ్ళీ ఓడిపోయినప్పుడు నాకు ఎక్కువ వచ్చింది అందుకనే నేను ఓడిపోయినా నేను అంటా అని ప్రతిసారి జోకుతా ఉంటాడు అనమాట. అది మంచిగా బాదం పాలు తెచ్చుకున్నాము. బాదం పాలు ఆరోగ్యానికి మంచిది కదా, అందుకోసం అని చెప్పేసి బాదం పాలు ఇంకా బ్రెడ్ ఇట్లా పెట్టుకొని తినాలన్నమాట మంచిగా. ఇక పచ్చి ఉల్లిగడ్డలు, నిమ్మకాయ కూడా.
చెరీ 2 బ్రెడ్ కానీ ఇంకా మంచిగా కాలినాయి, మంచిగా ఏది
మంచి స్మెల్ వస్తుంది, బటర్ స్మెల్.
తినాలనిపిస్తుంది.
నాకైతే ఈ బ్రెడ్ని చూస్తే చిన్నప్పుడు మా అమ్మ జొన్న రొట్టె చేసే కన్నా ముందే బయట షాప్కి పోయి డబల్ రొట్టె కొనుకొచ్చుకునేది 2 రూపాయల కోటి. ఆ డబల్ రొట్టె గుర్తుకొస్తా ఉన్నది ఈ బ్రెడ్ని చూస్తా ఉంటే. చిన్నప్పటి ఎన్ని జ్ఞాపకాలు అయితే మంచిగా ఉంటాయి.
నేనేమో నాకు జ్ఞాపకం గుర్తొచ్చింది, ఇది పావు బాజీ తినందా పావు బాజీ తినందా అని మా ఫ్రెండ్ అన్నట్టు వరంగల్లో. అయితే నాకు అప్పటి వరకు పావు బాజీ అంటే తెలియదు. అయితే పావు బాజీ ఈ బజ్జీలు తినడం ఎందుకు అక్కడ దాకా వరంగల్ దాకా ఎందుకు, మేము హనుమకొండలో ఉండేది, అయితే వరంగల్ దాకా ఎందుకు పోవాలి, మనం ఇక్కడనే బజ్జీలు గీ షాపులు ఉంటాయి, అక్కడ గా హోటల్లో బజ్జీలు ఉంటాయి, గీ హోటల్లో బజ్జీలు ఉంటాయి అని నేను సపరేట్గా పోయి తినేది అన్నట్టు. వాడు పోయి అక్కడ పోయి తినొచ్చేది, ఏది వరంగల్ పోయి తినొచ్చేది, వరంగల్ పోయి పావు బాజీ తినొచ్చేది అన్నట్టు.
వరంగల్కి పోయి పావు బాజీ తినొచ్చేది.
అయితే దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత నేను కూడా ఒకసారి కొంచెం పని మీద అటు వెళ్ళడం జరిగింది. అయితే మా ఫ్రెండ్తోనే వెళ్ళడం జరిగింది. అప్పుడు నేను తింటా, నువ్వు తింటావు పావు బజ్జీ అంటే, నేను కూడా తింటా అదే బజ్జీ, నువ్వు ఎక్కడ తింటావు అని చెప్పి చెప్పిన వాళ్ళే 2 డబ్బు రొట్టె ఇచ్చిళ్ళు, ఇంత కూర ఇచ్చిళ్ళు. అయ్యో ఇదేంది పావు బజ్జీ, నువ్వు పావు బజ్జీ అన్నావు కదా, గిది మళ్ళీ రొట్టెలు తింటాను డబ్బు రొట్టె తింటాను అంటాను అని నేను అనుకున్నా. అన్న వాళ్ళే అప్పుడు చెప్పినట్టు ఇదే పావు బజ్జీ, ఇది ఇలా కల్పిస్తారు, ఇదంతా చేసి ఇస్తారు అని చెప్పి చెప్పినట్టు. అప్పటి నుంచి నాకు తెలిసింది అదే నాకు అని చెప్పి
అది బజ్జి కాదు, డబల్ రొట్టెతో కూర తినుడు అని నీకు అప్పుడు తెలిసింది.
అప్పుడు తెలిసింది అదన్నట్టు.
నాకైతే మా ఆయన దగ్గరికి వచ్చేదాకా ఎటువంటి టేస్ట్ తెలియదు. కనీసం మిర్చి బజ్జి కూడా బయట తినుడు అలవాటు లేదు. అన్నీ ఇంటి ఫుడ్డే తినేది. ఒక పానీపూరియో లేకపోతే ఎప్పుడన్నా ఒకసారి అది ఉంటుంది కదా, ఎగ్ పఫ్ కాకుండా కర్రీ పఫ్ ఉంటుంది కదా, కర్రీ పఫ్ తినేది నేను. ఆ మిగతా అన్ని మా ఆయన టేస్ట్ చేపించింది అనమాట. ఇక ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాము పావు బాజీ తిండి పోటీ. ఎవరు గెలుస్తారో చూద్దాము.
పావు బజ్జీ తిండి పోటీ అన్నట్టు ఎవరు గెలుస్తారో చూద్దాము.
ఏమన్నా పనిష్మెంట్స్ వినా ఏం లేదు, కానీ నెక్స్ట్ టైము ఈసారి నీకు నచ్చింది కాబట్టి నెక్స్ట్ టైము నాకు నచ్చింది పెడదాం.
అవును, పోయినసారి నేను గెలిచిన, బావతోని తిండి పోటీలో నేను గెలిచిన కాబట్టి నాకు ఇష్టమైన పావు బాజీ తిండి పోటీ అనమాట. ఎవరికైనా ఇష్టమే ఉంటాయి కదా, అప్పుడప్పుడు ఏదైనా తింటా ఉంటాం కదా ఇట్లాంటి ఫుడ్ అంతా, అందుకోసం అని చెప్పేసి ఇక స్టార్ట్ చేద్దామా?
ఇది కూర మొత్తం ఒడగొట్టాలి, దీనిలో కూర మొత్తం ఒడగొట్టాలి. ఇది కూర ఏమంటారు, దీన్ని బజ్జి అంటారా అసలు, దీన్ని బజ్జి అంటారా? ఇదైతే నాకు ఇంతవరకు తెలియదు. దీన్ని బజ్జి మొత్తం కలిసి పావు బాజా బజ్జా అసలు ఇది
పావు బాజీ కాదు బాబా, నాకు డౌట్ వచ్చింది, వాళ్ళు పెట్టే బజ్జీ అయితే మనకెడ సరిపోతాయి, చిన్న గింత ఇంత వస్తాయి, ఈ బ్రెడ్ తెచ్చుకున్న ఏమైంది.
చిన్న గిన్నె రెండు రెండు బ్రెడ్ ఇట్లా కోసి దీనిలో మంచిగా అదేది దానిలో వేయించింది బట్.
సగానికి కట్ చేసి బటర్లో మంచిగా వేయించిన. ఇక అక్కడ చూస్తాం కదా చేసేటప్పుడు, అట్లనే ఫాలో అయినాం. మరి టేస్ట్ ఎట్లుంటుందో అది చూడాలి. బాగా రేట్లు తీసుకుంటారు ఈ పావు బాజీకి అయితే కదా బాబు, ఒక్కదానికే 120 అట్లా తీసుకుంటారు.
అవును, మళ్ళీ పప్పు ఇంకొంచెం కొంచెం అంత పెట్టమన్నా పెట్టరు, ఎందుకంటే కూర కొంచెం ఏమంటే వేస్తారా అట్లా. అంటే బయట అన్నం తింటే కూర కొంచెం ఏమంటే వేస్తారు, కానీ దీనిలో కూర కొంచెం ఏమంటే వేయరు, మళ్ళీ పైసలు కావాలంటారు.
నేను ఇంట్లో ఉన్న మసాలాలతోనే వేయరు. అవును, ఒక బట్టర్కి ఒక్కదానికే ఖర్చు అయింది. బట్టరు చిన్నగా 60 రూపాయలకే దొరికింది మాకు. ఆ చిన్నది తీసుకొచ్చి ఇదంతా చేసినాం అనమాట. అది స్టార్ట్ చేసేద్దాం బాబు, ఇక లేట్ చేయకుండా.
బ్రెడ్ కూడా కొనుక్కొచ్చినాం.
ఖచ్చితంగా నేనే గెలుస్తా. అవును
ఇక స్టార్ట్ చేద్దాము. ఆరోగ్యం బాగుండాలని బాదం మిల్క్ కూడా పెట్టుకున్నాం. ఈ బాదం మిల్క్ ఎట్లా మొత్తం తాగుతాం, ఎవరైనా తాగుతారు, ఇది నార్మల్ విషయమే.
అవును,
పప్పు మొత్తం అయిపోవాలి ఇంత లేకుండా. ఈ పప్పు అనేది మెయిన్.
ఓకే.
ఇది పావు బజ్జి, ఇవి రొట్టెలు ఎట్లాగా అయిపోతాయి,
రొట్టె బ్రెడ్ బ్రెడ్ అయిపోతే
బ్రెడ్ రొట్టెలు ఎట్లాగ అయిపోతాయి. ఆనియన్స్ దాన్ని చేసినట్టు చేసింది. ఇక తినుడు స్టార్ట్ చేద్దాం.
మంచిగా బటర్ వాసన అయితే వస్తుంది.
ఏమంటా మంచిగా ఇది అంటే ఇది సగం సగం ఉంచుకొని తినుడా, మొత్తం తినుడా?
స్మెల్
1 2 3 స్టార్ట్.
ఎట్లా స్టార్ట్.
ఎట్లా అట్లా తిన్నాం పట్టు, షాన్గా తింటే కలవది.
టేస్ట్ బాగుంది. బటర్తో చేస్తేనే ఈ ఫీల్ వచ్చేటట్టున్నది, నూనెతో చేస్తే ఈ ఫీల్ రాదు. మధ్యలో సాపేత్త అయిపోవు. నేను తినే చూస్తావు, పెద్ద పెద్ద బుక్కలు మింగుతావు నువ్వు అయితే. బాగుంది. అది మనకేడొస్తుంది అని మనం ప్రయత్నించకుండా ఊరుకుంటే రాదు కదా బావా. మంచిగా ఉంది అయితే, నేను ట్రై చేసినందుకు పావుబాజీ కర్రీ మంచిది.
ప్రయత్నించండి కమాది నుండి. ఉల్లిగడ్డలు ఎప్పుడు తింటారు మరి?
నేనైతే బ్రెడ్ చిన్నప్పటి నుండి ఎప్పుడు ఇట్లా కర్రీలలో పెట్టుకొని తినుడు చూడలే.
నేను కూడా షాయ్ అద్దుకునేది, కర్రీలో అద్దుకొని అయితే తిండే.
చాలా అద్దుకొని పాలు అద్దుకొని
ఖచ్చితంగా మా అమ్మ జొన్న రొట్టె చేసేసరికి టైం పట్టేది. ఖచ్చితంగా పొద్దు పొద్దున్నే లేచేటోళ్ళం. ఇప్పుడు పిల్లలు స్కూల్ పోవాలని లేపాలి వాళ్ళని, మనకైతే అట్లా ఉండేది లేదు. తొందరనే మేలుకొచ్చేది, అమ్మతో మనం కూడా లేచేది, అమ్మకి సాయం చేసేది. మంచిగా రూపాయి 2 రూపాయలు అందుకొని దుకాణంలో పోయి డబల్ రొట్టె కొనుక్కొచ్చుకునేది. ఇక మా ఆయన అనుకుంటాను కావచ్చు, అమ్మ దగ్గరనే అందుకొని దుకాణం కురికిందంటే నా పర్సులకి వెళ్ళి ఎన్ని పైసలు ఖాళీ అవుతాయి అని.
అయితే నేను మొన్న 200 రూపాయలు మాయమైనాయి.
అమ్మో మెల్లగా మాటలలో పెడతాం.
అది కడపాకాయ ఎట్లా తింటాను. నాకు బ్రెడ్లు పెద్దగా ఉన్నట్టున్నాయి అసలు. అది
పెద్ద చిన్నగా ఉంటాయి బాబా, అన్నీ ఒకటే సైడ్ అవుతారు ఎవరైనా.
ఇప్పటి వరకు కూడా ఏదైనా అన్నం తింటే మాట్లాడుతాను టైం వెళ్తలేదు.
చెప్పా చెప్పా ఏమనిపిస్తుంది చెప్పాలి బాబా. అప్పుడే అన్నం తింటే ఏం జరిగింది బాబా, చెప్పు బావా.
అదే అన్నం తింటే చాలా కొంచెం సగం అన్నం దాటినాక ఏం టేస్ట్ అనిపేది. ఇప్పుడు లాస్ట్ వరకు కూడా బ్రెడ్ ఉట్టిగా తింటాను కూడా మంచిగా అనిపిస్తాను.
అవును బాగుంది.
నేను కారం తక్కువ ఏమన్నా ఇంకా కారం వేస్తే కూడా మంచిగా ఉండు.
నీకోసమే తక్కువ వేసిన.
అయిపోయింది, నాకు అయిపోయింది.
సేమ్ నాది ఫస్ట్ అయిపోయింది, ఎందుకంటే నేనే ఆడినా ఫస్ట్.
నేను కూడా అన్నా,
కావాలంటే చూడు ఒకసారి, కావాలంటే చూడు నువ్వు, కావాలంటే చూడు.
నేను కూడా అన్నా, నేను కూడా అన్నా.
లేదు లేదు, అస్సలు అస్సలు ఒప్పుకోను నేను ఖచ్చితంగా. నేను కూడా తిన్నా, నేను కూడా తిన్నా,
నేను తిన్నా.
నేను తిన్నా. గిది మూత ఒకటి ఇబ్బంది అనిపించింది కానీ లేకుంటే కథ ఇంకా ఇంకా ఫాస్ట్ అయిపోయింది. ఇంకొక 2 నిమిషాలు 10 నిమిషాలు ఫాస్ట్ అయిపోయేది.
ఈ మూతకి తీసుడు ఉన్నదని తెలియలేదు కదా బాబా. నిజంగా పావు బాజీ సూపర్ అంటే సూపర్ ఉంది. మేము పల్లెటూరులో ఉంటాం కాబట్టి ఏదన్నా ఫుడ్ హైదరాబాద్ పోయినప్పుడు కానీ ఎటన్నా సిటీస్కి పోయినప్పుడు మేము టేస్ట్ చేయాలనుకుంటాం కదా, అది ఇంటి దగ్గరికి వచ్చినాక ఖచ్చితంగా ట్రై చేయాలనుకుంటాము.
స్పెషల్ ఫుడ్ అక్కడ తిన్నది ఖచ్చితంగా ఇక్కడ చేయాలనుకుంటాం. మొన్న వండిలో పోయినప్పుడు ఇట్లాంటివి తిన్నాం అన్నట్టు, అందుకనే ఇప్పుడు మంచిగా మళ్ళీ చేసుకొని తినాలి అని ఒకటి ఆలోచన వచ్చింది.
వచ్చింది. మేము అంటే మన ఇంటి దగ్గర అయితే తక్కువ బడ్జెట్లో అయిపోతుంది, ప్లస్ హెల్తీగా మనం అన్ని మన కూరగాయలు వేసి ఇవన్నీ వేసుకుంటాం కదా. ఒక బటర్ కొనుక్కొచ్చినాం, బ్రెడ్ కొనుక్కొచ్చినాం అంతే. మిగతా అన్ని ఆలుగడ్డ, బఠానీ, టమాటా ఇవన్నీ మన ఇంట్లో ఉండేటివే కదా. ఒక్క బటర్ వల్లనే ఇదంతా టేస్ట్ అనిపిస్తూ ఉన్నది. నిమ్మకాయ కూడా తినాలా బాబా? మొత్తానికి నేనే విన్నైనా.
నిమ్మకాయ తినన్నా. నువ్వు గెలిచినావా? నేనేదో వేరే ఆలోచన ఉన్నా, అస్సలు కాదు
ఏ ఆలోచనలు బాబా? విలేజ్ ఒకటి కోసం స్కిట్ కోసం ఆలోచనలు ఉన్నావా?
కాదు కాదు, అయితే వేరే ఆలోచన ఉన్నా కానీ ఇక ఇప్పటికైతే నేను ఈ రోజు అయితే గెలవడం చాలా మంచి అనిపిస్తుంది.
పావు బాజీ నేను ఎట్లా చేసిన బావ? ఎట్లా చేసిన?
మంచిగా చేసాం, బాబోజీ అయితే మంచిగా ఉంది.
బయట తిన్నది మంచి అనిపించిందా, ఇక్కడ తిన్నది మంచి అనిపించిందా?
అదంతా కాదు, ఫస్ట్ నువ్వు గెలిచినా అంటాను చూడు, అది బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇదంతా కాదు, అదంతా ఓకే.
ఒక్క మిల్లీ సెకండ్ అందుకని ఇద్దరం ఈసారి ఇద్దరం బావా ఇద్దరం ఏ లేదు బావ అట్లా అట్లా ఏది బావ అట్లా నేను
లేదు లేదు లేదు, ఇద్దరైతే మరి ఫుడ్ పోటీ ఎవరు ఇప్పుడు ఎవరు ఇష్టం అన్నట్టు
ఇద్దరము కానీ బావ బావ నచ్చింది పెట్టచ్చులే ఇక. ఎందుకంటే కొంచెం ఒక మిల్లీ సెకండ్ బావ ముందు మింగిండు, నేను కొంచెం ఆగిన కాబట్టి.
కొంచెం లేదు, నేనే ఆ క్లారిటీ తెలుస్తుంది. ఎట్లయినా నేనే గెలిచినా అని నేను మింగినా అని చెప్పినాక నువ్వు <laughs> చెప్పినావు అట్లా. ఇంకా తక్కువ క్వాంటిటీ ఇప్పుడు నాకు నచ్చింది.
నేను బ్రెడ్ తోని కర్రీ
ఇక క్వాంటిటీ చూడండి మళ్ళీ ఎక్కువ ఉంటుంది. వర్ష కాబట్టి మంచి క్వాంటిటీ
అవును నాది కాబట్టి నేను మంచి తక్కువ తక్కువ క్వాంటిటీ పెట్టి బాగా ఫస్ట్ చూస్తే దెబ్బకే తడుచుకోవాలి, ఫస్ట్ సూప్కే తడుచుకోవాలి, అట్లా కాలం పెడతాడు, బాగా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ పెడతాడు. నాకేమో మొత్తం కడుపు నిండుతా ఉంటది, అయినా అయినా తోసేయాలి, అయినా తోసేయాలి. కానీ ఇది చూడు ఎంత మంచిగా ఉంది బాబా.
మంచిగా ఉన్నది. కాకపోతే ఇది తక్కువ తక్కువ అయితే నువ్వు టక్కన పోటీ ఇస్తాను కదా, అందుకని.
కాకపోతే ఇంకా అన్నం కావాలి మా ఆయనకు. ఓ అదా అది ప్లాను. అది తక్కువ అయితే నేను ఫాస్ట్ ఫాస్ట్గా తింటానా బాగా, అంత ఎక్కువ అయితే ఒకటేసారి భయపడి ఆగుతాను బాగా అనుకుంటాను. లేదు ఎక్కువ కాదు, నువ్వేం పెట్టినా నేను మళ్ళీ గెలిచి పెడతా. ఇప్పుడు కూడా కొంచెం మిల్లీ సెకండ్ గ్యాప్ అంతే, ఇట్లనే ఇట్లనే ఖచ్చితంగా గెలుస్తా. ఇక బాదం పాలు ఇంకా కొంచెం మిగిల్చింది మా ఆయన.
కదే లేదు, ఎవరినైనా ఉంటాయి.
ఏడుంటే ఏడుంటే కొంచెం కూడా లేదు,
ఇక కాదా, ఇక కాదా, ఇక ఇది ఎవరినైనా ఉంటాయి.
ఆ బాటిల్ ఎఫెక్ట్ ఉంది ఏంది.
అంతే అంతే, అది అది అంతే, అది అంతే. ఇది బాదం పాలా, ఇది ఏదైనా టానికా, నాకు అర్థం కాలేదు అసలు. అది అక్కడనే అంత నర్వస్ అనిపించింది లాస్ట్.
అయ్యో బాదం పాలు కూడా మనమే తయారు చేసుకుంటే బాగుండు మరి. ఇక అప్పుడప్పుడు ఇట్లా తెచ్చుకుంటాం కదా, అదే పెట్టినాం అన్నట్టు బాదం పాలు పిల్లల కోసం.
నేను బాదం పాలంటే అసలు ఎట్లా తయారవుతారు ఇప్పుడు తెలుసుకోవాలి. ఎందుకంటే బాదం దంచి తయారవుతారు అనుకునేది నేను. మొత్తం బాదం దంచి అవే కావచ్చు పాలు, అవే పాలు కావచ్చు బాదం పాలు అంటారని. లాస్ట్కి ఓసారి తెలుసుకుంటే పాలే పోతారు దానిలో, పాలు కాబట్టి పోసి బాదం ఎత్తారు కావచ్చు మరి, లేకుంటే చూడాలి.
ఏమో కావచ్చు, ఎట్లా చేస్తారో నాకు కూడా తెలియదు. నాకు బర్రెపాలు తప్ప ఏం పాలు తెలియదు. ఇప్పుడు ఇవన్నీ తెలియదు. కానీ ఇదండి ఈరోజు పావు బాజీ బాదం పాలు తిండి పోటీలా ఇద్దరం గెలిచినామని మేము అనుకుంటా ఉన్నాం. ఎవరు గెలిచిరు ఏందనేది మరి
నేను గెలిచినా అని అందరికీ తెలుసు, అది ఎవరికైనా తెలుస్తుంది.
కొంచెం కొంచెం తేడా.
ఇక కొంచెం తేడా గిడా నేను ఎప్పుడో చెప్పిన రన్నింగ్లో నువ్వు రన్నింగ్ పోటీ పోయినేమో, పోయినప్పుడు ఎట్లా గెలిచినావు అంటే కొంచెం తేడాతో వాళ్ళు ఒక సెకండ్తో ఆపుతారు. మరి
సరే మళ్ళీ కొంచెం బాధ అనిపిస్తాను ఓడిపోయినా అన్న వాళ్ళే. సరే బాధ గెలుపు ఓటమి సహజం, కానీ
ఫైనల్ వరకు వచ్చింది, ఆల్మోస్ట్ గెలుస్తుంది కావచ్చు అని నాకే అనిపించింది. పప్పు మిగలడు, నేను పప్పుని మొత్తం దీనినే తిన్నా.
అయితే నేను ఏం చేసిన అంటే పప్పు ఎక్కువ ఎక్కువ పెట్టుకొని తింటే అయిపోవు. నేను కొంచెం కొంచెం మా ఆయన ఏం చేస్తాడు, ఏదైనా చపాతీ చేసినా ఏం చేసినా కర్రీ ఎక్కువ తింటాడు, అన్నం కన్నా కూడా కర్రీ ఎక్కువ తింటాడు.
ఇక ఇప్పుడు నీ చేతి నుండి పప్పు తిన్నా అంటింది కానీ లేకుంటే పప్పు ఇంకా ఆయనతో కూడా లేదు, మొత్తం పోసుకొని తిన్నా.
అట్లా అయ్యి మంచి ప్లస్ అయింది.
కొంచెం అయితే అడిగినట్టు అవుతుంది ఇక.
అయ్యో ఇంత అండి ఈ వీడియో. ఇట్లా సరదా సరదాగా తిండి పోటీ పెట్టుకుంటా ఉన్నాము. నెక్స్ట్ మా ఆయన ఎంత భారీ బడ్జెట్ తిండి పోటీ ప్లాన్ చేస్తాడో నాకైతే తెలియదు. అందులో మరి ఎవరు గెలుస్తారు ఏందనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు సెలవు. MKTVని చూస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎటు పోయినా పలకరిస్తా ఉన్నారు, వాళ్ళందరి ప్రేమకు నిజంగా మేము కృతజ్ఞులము. Thank you, bye bye.